హెల్పింగ్ హ్యాండ్ రాజశేఖర్ అల్లింగం. నాకు తల్లి తర్వాత అత్యంత ప్రియమైనది నా మాతృభాష తెలుగు. తెలుగు మన జాతి తరతరాల వారసత్వ సంపద. తెలుగు భాషను సుసంపన్నం, పరిపుష్టం చేసి దాని ఔన్నత్యాన్ని ఇనుమడింపజేయడానికి తెలుగు వెలుగు సంక్షేమ సంఘం స్థాపించినట్లు అధ్యక్షులు అల్లింగం రాజశేఖర్ తెలిపారు. దీంతో తెలుగు తల్లికి సేవ చేస్తున్నానన్నారు. చెన్నై మహానగరంలో తెలుగు భాషలో చదువుతున్న విద్యార్థులకు అన్ని రకాల సహాయాలను అందిస్తున్నాను. వివిధ రకాల కవితలు, వ్యాసరచన, గేయాలు, పద్యాలు, క్రీడలు వంటి పోటీలు నిర్వహించి బహుమతులు అందజేస్తున్నాను. ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతని, నిలుపరా నీ జాతి నిండు గౌరవం అంటూ కలమెత్తి రాసిన రాయప్రోలు వాక్యాలను గుర్తు చేసుకుంటున్నాను. తెలుగు రాష్ట్రాల నాయకులు మాతృభాషను మర్చిపోతున్నారు. మాతృభాషను ప్రోత్సహిస్తే విద్యార్థులందరూ ఆ భాషలోనే చదువుకునేందుకు ప్రయత్నిస్తారని, మా తెలుగు తల్లికి మల్లెపూదండ అనే గీతాన్ని ప్రతి పాఠశాలలో వినిపించాలని విజ్ఞప్తి చేశారు. మాతృభాషను గౌరవించినప్పుడు ప్రతి ఇంట అల్లూరి సీతారామరాజు లాంటి నాయకులు పుట్టి తెలుగు తల్లి సేవకు విప్లవ పంథాలో ముందుకు సాగుతారని గుర్తు చేశారు. పేదవారు నివసించే పెరంబూర్, మంగళాపురం, వీనస్ ప్రాంతాలలో జూలై 1వ తేదీ 64వ జన్మదినాన్ని వికలాంగులు, వయోవృద్ధులు, వితంతువులు మధ్య జరుపుకోనున్నట్లు తెలిపారు. వయోవృద్ధులు 100 మందికి పైగా భోజనాలు ఏర్పాటు చేశారు. వికలాంగులు, వితంతువులకు వస్త్రదానం చేశారు. సముద్రపు కెరటాల ఆటుపోట్లులాగా తన కష్టాలను ఓర్చుకుని చివరకు సేవారంగంలో విజేతగా నిలిచానని, ప్రతి ఒక్కరూ దయగల హృదయంతో తమ వంతు ఏదో విధంగా సహాయాలను అందిస్తే ప్రతి పేదలు బాగుపడతారని, జీవితంలో కలతలు తొలగి కరుణరసం మరింత ఉప్పొంగి వారి జీవితాలు బాగుంటాయని తెలిపారు. బాల సాహిత్యవేత్తలు, కవులు, సేవారంగంలో రాణించిన వారు, ఉపాధ్యాయులకు తెలుగు వెలుగు బిరుదును సుమారు 1000 మందికి పైగా అందించామని అల్లింగం రాజశేఖర్ తెలిపారు. నన్ను కన్న అమ్మ తులసీబాయ్, నన్ను ఎదగడానికి ప్రోత్సహించిన నాన్న గంగాధరం, మరో జన్మ అంటూ ఉంటే వారి కడుపున పుట్టి మరింత సేవ చేయాలని అనుకుంటున్నట్లు తెలిపారు. జై జన్మభూమి, జై తెలుగు తల్లి. TNTNEWS కోసం వసుంధర.
ప్రజలందరికీ తెలుగు వెలుగు సంక్షేమ సంఘం తరపున శుభాభినందనలు. పెరంబూరు ప్రాంతంలో 15 సంవత్సరాలుగా తెలుగు భాషాభివృద్ధికి, నేటి తరం చిన్నారులకు తెలుగు భాష తీయదనాన్ని గుర్తు చేస్తూ పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాను. తెలుగు భాషపై తెలుగు బడిలో చదివే చిన్నారులకు వ్యాసరచన, గేయాలు, కవితలు, పద్యాలు, క్రీడలు పోటీలు నిర్వహిస్తూ చిన్నారులను ప్రోత్సహించే దశలో బహుమతులు అందరికీ అందజేస్తున్నాను. అలాగే మాతృభాషా దినోత్సవం, తెలుగువారి పండుగలైనటువంటి సంక్రాంతి సంబరాలు, ఉగాది నిర్వహిస్తూ, ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తూ 1000 మంది పైగా బాల సాహిత్యవేత్తలకు, వివిధ రంగాల్లో సేవ చేయు వారికి తెలుగు వెలుగు పురస్కారాలు అందజేస్తున్నాను. మూగజీవుల సంరక్షణ దిశగా ప్రతి దినము ఉదయం పక్షులకు ఆహారము, అలాగే నెలకి 4 రోజులు మూగజీవులకు అయినటువంటి గోమాతలకు ఆహారాన్ని, అలాగే ప్రతినిత్యము రాత్రి వేళల్లో శునకాలకు ఆహారము అందజేస్తున్నాను. అలాగే మాతృభాష తెలుగును చదివేందుకు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే చెన్నైలో చదివే విద్యార్థులందరికీ నా వంతు సహాయ సహకారాలు అందిస్తున్నాను. వ్యాసారపాడులో పేదవారికి నా వంతు ఒకరోజు ఆహారాన్ని వారికి పొట్లాల రూపంలో అందజేశాను. అలాగే తమిళనాడు ఆంధ్ర బార్డర్లో ఉన్న తెలుగు చదివే స్కూల్కి వెళ్ళటము, అక్కడ విద్యార్థులను కూడా ప్రోత్సహిస్తున్నాను. సేవారంగంలోని చిన్నారులకు, వయోవృద్ధులకు అందరికీ నా వంతు సహాయ సహకారాలు అందిస్తున్నాను. అలాగే ఈ తుఫాను బాధితుల టైంలో నా వంతు సహాయ సహకారాలు, దుప్పట్లు, ఆహారాన్ని అందించాను. అలాగే చెట్లు పడిపోతే వాటిని తొలగించడం దిశలో నా వంతు సహాయ సహకారాలు అందించాను. శ్రీ అల్లింగం రాజశేఖర్, అధ్యక్షులు, తెలుగు వెలుగు సంక్షేమ సంఘం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.